పచ్చి కందిపప్పు పేరు వెరైటీగా ఉంది కదా, పప్పు కూడా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కందికాయల సీజన్ వచ్చింది కదా,
చాలా మంది కందికాయలను ఉప్పు వేసి ఉడకబెట్టైనా లేదంటే ఏంపుకోనైనా తింటూ ఉంటారు.
అలా తిన్నా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కంది గింజలతో పప్పు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మేము చిన్నగుండంగా మా అమ్మమ్మ అయితే తయారు చేసేది పచ్చి కందికాయలతోనైనా లేదంటే అనపకాయలతోని చిక్కుడుకాయలతోని పచ్చిపప్పు తయారు చేసేది, చాలా బాగుండేది. నేను కందికాయలు చూడగానే గుర్తుకొచ్చి మీకు చూపించాలి అనిపించింది. అందుకోసం అయితే నేను ఈ కందికాయలని తీసుకొచ్చుకున్నా. ఇప్పుడైతే మనము ఈ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కందికాయలని గంజులోకి తీసుకొని నీళ్లు వేసి ఉప్పు వేయకుండా ఉడికించాలి. ఎందుకంటే కూర చేసేటప్పుడు మనం పప్పులోనైతే ఉప్పు వేస్తాం కదా, అందుకని.
కాయలు పొయ్యి మీద పెట్టి ఒక్క పొంగు వచ్చిన తర్వాత పైన ఉన్న కాయలు కిందికి, కింద ఉన్న కాయలు పైకి వచ్చేలాగా కలుపుతూ ఉడికించాలి. ఎందుకంటే అలాగే ఉడికించినామంటే కింద ఉన్న కాయలు చాలా మెత్తగా ఉడుకుతాయి. అందుకోసమని కలుపుతూ ఉడికించండి.
వీటిని ఎక్కువసేపు ఉడికించకుండా ఒక నాలుగైదు నిమిషాలు మాత్రమే ఉడికించండి. బాగా మెత్తగా ఉడికించినామంటే గింజలు ఒలిసేటప్పుడు చేతులకంతా జిగురుగా అతుక్కుంటుంది కాయలది. అందుకోసమని కొంచెం సేపే ఉడికించండి. ఉడికించిన తర్వాత కిందికి దించుకొని ఈ విధంగా మొత్తం ఇంకా గింజలు ఒలుసుకొని తీసుకోండి. గింజలు ఒలిసిన తర్వాత గింజల్లోకి కొన్ని నీళ్లు వేసుకొని గింజలనైతే బాగా కడుక్కోవాలి. ఏమైనా పొట్టు ఉంటే వెళ్ళిపోతుంది. గింజలు చక్కగా కడుక్కున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని గిన్నెలోకైతే గింజలు వేసుకుందాము. మా అమ్మమ్మ అప్పట్లోనైతే రోటిలో వేసి మెత్తగా నూరి తీసుకునేది.
రోటిలో
ఇప్పుడైతే మనము మిక్సీకి వేసుకుందాము.
దీంట్లోకి
దీంట్లోకి కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలను ఇంకా వేసుకుందాము. కొంచెం అంత జీలకర్ర వేసుకొని కొంచెం నీళ్లు వేసి మిక్సీకి వేసుకుందాము.
చూడండి, ఇక్కడ నీళ్లు ఒకేసరిగా వేయకుండా
గింజలు మెత్తగా అయితా ఉంటే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు నీళ్లు కొన్ని కొన్నిగా వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయ్యిందో. ఇంత మెత్తగా అయితే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఇలాగే పోపు వేయచ్చు, లేదంటే మీరు వడగట్టైనా తీసుకోవచ్చు. దీంట్లో కొన్ని నీళ్లు వేసి పలసగా చేసి వడగట్టి తీసుకోవచ్చు. నేనైతే ఇలాగే పోపు వేస్తున్నా, మీరు కావాలంటే వడగట్టి తీసుకోండి.
కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొంచెం అన్ని ఆయంటాలు వేస్తున్నా. ఈ పప్పులోకి ఆయంటాలు చాలా బాగుంటాయి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ఆవాలు ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఎల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకుందాము. పోపు గింజలు ఎల్లిపాయలు వేగిన తర్వాత కారం వేసుకుందాము. చూడండి ఇక్కడ ఈ పప్పులోనైతే ఎండు కారం అస్సలు బాగుండదు, పచ్చి కారమే వేసుకోండి. నేనైతే పచ్చి కారమే వేస్తున్నా. ఈ పప్పు పచ్చిపప్పు కాబట్టి పచ్చికారం వేస్తే బాగుంటుంది. కారం ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ విధంగా కారం అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు తగినంత పసుపు వేసుకొని కొంచెం అన్ని ఉల్లిగడ్డలు ఇంకా వేసుకుందాము. తర్వాత కొంచెం కళ్యామాకు వేసి ఉల్లిగడ్డలు కళ్యామాకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిగడ్డలు కళ్యామాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పెద్ద సైజు టమాటా తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు ఇంకా వేసుకొని కొంచెం అన్ని నీళ్లు వేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి బాగా ఉడికించాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మూత తీసి టమాటా ముక్కలను చెంచాతో కలుపుతూ టమాటా ముక్కలను మెత్తగా రుద్ది తీసుకోవాలి. తరువాత దీంట్లో ముందుగా మిక్సీ పట్టిన కందిగింజల పేస్ట్ తీసుకొని ఈ టమాటా కర్రీలో వేసి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
లోకి.
ఈ విధంగా బాగా కలిసేంత వరకు కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళని ఇంకా వేసుకోవాలి. మనం పప్పు ఎంత పలసగా చేసుకోవాలి అనుకునే దాన్ని బట్టి నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత బాగా కలిపి పప్పు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు కానీ పట్టేలా ఉంటే కొంచెం అంతా వేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. అలాగే కొంచెం అంత పచ్చి కళ్యామాకు, కొత్తిమీర ఇంకా వేసి పప్పుని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా మరిగించాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ఆ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. పప్పు బాగా మరిగిన తర్వాత వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సైడ్కు ఒక పాపడ ఇంకా పెట్టుకోండి. ఇలా తయారు చేసుకోండి. పచ్చి కందిపప్పు చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.